హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బీరకాయ పచ్చి రొయ్యల కూర ఏ విధంగా వండాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక మూకుడు తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. ఇక్కడ నేను నూరు మరగకుండానే వేసుకున్నానండి, ఎందుకంటే ఇది మట్టి పాత్ర కాబట్టి ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఉంటే బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే నేను ముందుగానే వేసేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసేసి బాగా వేయించుకున్నాను మూత పెట్టి. ఈలోపు రొయ్యలు శుభ్రం చేసుకున్నాను. మధ్యలో ఉన్న ఆ నరం కూడా తీసేసానండి, మీరు చూస్తే బాగా గమనించవచ్చు. మొత్తం తీసేసి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇలా చేసిన దాంట్లోకి కాస్త రాళ్ళుప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు, ఒక చెక్క నిమ్మకాయ పిండి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచానండి. ఇలా చేయడం వల్ల దానిలో ఉన్న నీచు వాసన మొత్తం పోతుంది. శుభ్రంగా తర్వాత నీళ్ళతో శుభ్రం చేసేసుకున్నాను. దాన్ని విడిగా ఉడికించుకున్నానండి. పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్నాను. ఈలోపు ఉల్లిపాయలు వేగిపోయినాయి. అందులో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కోసి అందులో వేసేసుకున్నాను. అవి కూడా మగ్గించుకున్నాను మూత పెట్టి. టమాటా మాదిరిగా మగ్గిన తర్వాత అందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి మగ్గించుకున్నాను. తర్వాత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలి ఈ విధంగా అయిందండి. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని వీటిని కూడా మూత పెట్టి మగ్గించుకున్నాను. మనం ఈ కూరలో ప్రత్యేకంగా వాటర్ వేయనవసరం లేదండి, ఎందుకంటే బీరకాయలు ఎక్కువగా నీళ్ళు ఉంటాయి. ఇక్కడ నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని వాటర్తో పాటు అందులో వేసేసానండి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని రుచికి సరిపడగా కారం కారం చూసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపు, రాళ్ళుప్పు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసి మూత పెట్టేశానండి. ఇలా చేయడం వల్ల మిగిలిన వాటర్, అందులో ఉన్న వాటర్ అంతా మొత్తం రిలీజ్ అయిపోద్దండి. మీకు చూపిస్తాను. ఒకవేళ మీరు వండేటప్పుడు కనుక వాటర్ కంటెంట్ తక్కువగా ఉంది అనుకుంటే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత మనం ఉప్పు వేసాం కదా, అందువల్ల వాటర్ పైకి వస్తుంది. నేను మూత పెట్టి సిమ్లోనే వండుతున్నానండి. మూత తీసి చూస్తే ఈ విధంగా వాటర్ పైకి వచ్చిందండి. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకున్నాను. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేశాను. ఇలా కూర ఉడికేటప్పుడే కొత్తిమీర వేసుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్ అంతా కూరలోకి దిగి చాలా రుచిగా ఉంటుందండి. కూర దగ్గర పడే సమయంలో కాస్త గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నాను. అంతే అండి, చాలా ఈజీ.
పచ్చి రొయ్యలతో ఏ కూర వండినా కూర అద్భుతంగా ఉంటుంది కదా. అలాగే బీరకాయ పచ్చి రొయ్యలు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మట్టి పాత్ర ఉపయోగించి వంట చేశానేమో, చాలా బాగుంది. దగ్గర పడే వరకు మొత్తం అంతా ఉడికించుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. మీకు చూపిస్తాను. మట్టి పాత్ర ఉన్న వేడికి మొత్తం ఇంకా కూర ఇంకా దగ్గరగా అవుతుందండి. చూసారా, నేను కట్టేసిన ఒక పావు గంటకి ఎలా ఉంది. చివరిగా కాస్త కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకున్నాను. చూసారా, వాటర్ ఎక్కడ లేకుండా మొత్తం అంతా కూడా దగ్గర పడిపోయింది. అంతే అండి, చాలా ఈజీ. టేస్ట్ కూడా చాలా బాగుంది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.